హాయ్ ఫ్రెండ్స్, చూడండి మా ఇంట్లో బొల్లి కోళ్ళు అండి. ఇవి మా ఇంటి సైడు అమ్ముతుంటే తీసుకున్నాము. మూడు ఉన్నాయండి. అవి ఎంత ఎంత కోట అంటే ఆరు వందలు అన్నదండి, మూడు వందలకి ఇచ్చింది. చూడండి, ఇవి పానంతోటే ఉన్నాయి, ఇంకా కట్ చేయలేదు. ఇవి జర చెయ్యి మనం మూతికాడ పెడితేనే కొరుకుతున్నాయి, అందుకే భయానికి నేను కాళ్ళే పట్టుకుంటున్నా. ఇవి ఇప్పుడు కట్ చేస్తాడు మా ఆయన, కట్ చేసి మొత్తం సాఫ్ చేసి చేస్తాడు. చూడండి, కట్ చేసిండు, కాల్చిండండి మా ఆయన. ఇది మూడు ఉన్నాయి కదా, చూడండి కాళ్ళు చూడండి ఎంత సన్నగా ఉన్నాయి. ఇవన్నీ ఇప్పుడు కట్ చేస్తాడు. అవి అంతా తీసేయాలి కదండి, లోపలికి అంతా గలీజ్ ఉంటుంది కదా, అవన్నీ తీసేసి ఫ్రెష్గా కడిగి పెట్టుకోవాలి మనము ఒక్కొక్క ముక్క. ఎందుకంటే దాన్ని కూడా చేదు ఉంటుందండి, కోళ్ళ లెక్కనే ఇది కూడా. కోడి ఎలా ఉంటుందో నాటుకోడి గట్టిగా అలాగే ఉంటుంది ఈ ముక్క కూడా. చూడండి, అంత కష్టపడి తీస్తున్నాడు మా ఆయన. దాంట్లో పేగులు, దానికి చేదు ఇవి ఉంటాయి కదా, లేకుంటే అది ఖరాబ్ అయిపోతుంది. అట్లా తీయకుంటే చేదు అయిపోతుందండి కూర అంతా. అందుకే మా ఆయన కరెక్ట్ తీస్తున్నాడు. మా ఆయన ఎప్పుడైనా కోళ్ళు అయినా ఏదైనా సాఫ్ చేస్తాడు ఆయనే కాబట్టి ఆయనకు తెలుస్తుంది. చూడండి కిడ్నీలు అవి, ఇవి అంతా తీసేసి దాన్ని పేగులు అవన్నీ తీసినాక అవన్నీ కట్ చేసి పెట్టుకుంటాం. ఇవన్నీ కట్ చేస్తేనే కదండి. ఇప్పుడు మనము చికెన్ సెంటర్ కాడికి పోతే డబ్బులు తీసుకుంటా అండి, కానీ వాళ్ళు మన లెక్క ఫ్రెష్గా చేయరు. చిన్న చిన్న కిడ్నీలు అని చూపిస్తుండు మా ఆయన. చూడండి, లివర్ ఉన్నది దానికి. ఇవన్నీ గట్టిగా ఉంది కదా ముక్క అనేది, అసలు పెద్ద కత్తి తీసుకుంటా అని అన్నాడు మా ఆయన. అందుకే పెద్ద కత్తితో కొట్టిండు. చిన్న కత్తితోటి కొట్టాలంటే అది గట్టిగా ఉంది కాబట్టి ముక్క కొట్టలేకపోతుండు మా ఆయన. అందుకే పెద్ద దాంతో కొట్టిండండి. చిన్న చిన్న ముక్కలు మనం చికెన్ ముక్కలు ఎలా చేసుకుంటామో అలాగే ముక్కలు కట్ చేసిండు. చూడండి, ఇవన్నిటిని ఇప్పుడు ఒక్క కోడే మనకు ఒక పావు కేజీ అంత వెళ్ళిందండి. ఇవన్నిటిని తీసేసి ఆ కాళ్ళు ఆ కాళ్ళు వేయొద్దండి, మరీ సన్నగా ఉన్నాయి, లెగ్ పీస్ లెక్క కూడా లేవు. చూడండి, అన్నీ కట్ చేసిండు. ఒక అరకిలో అంత వెళ్తుందండి ఈ కూర. ఇప్పుడు మనము ఫ్రై చేసుకుంటున్నాను. ఇది వాటర్ ఏం వేయొద్దండి, ఆయిల్ కొంచెం ఎక్కువనే వేసి రెండు ఉల్లిపాయలు, ఇవి మంచిగా కొంచెం ఫ్రై అయ్యేదాకా కలుపుకోవాలి. మనకు మసాలా అనేది నేను ఇంట్లోనే చేసుకున్న మసాలాతోటే వేస్తున్నా అండి. మనం ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లిపాయ ఎప్పుడైనా కానీ మనం ఫ్రెష్గా దంచి పెట్టుకోవాలి అల్లం వెల్లిపాయ కూడా. ఇప్పుడు మనము ముక్కలు ఏం కడగలేదండి, అవి ఫస్టే కడిగి పెట్టుకున్నాం కాబట్టి మళ్ళీ ముక్కలు కొట్టినాక కడిగితే అది నీసువాసన వస్తుంది. ఎందుకంటే ఇవి బుల్లికోళ్ళు కదా, అందుకే ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లిపాయ పైనుంచే వేయాలండి, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మనము నూనె అల్లం వెల్లిపాయ అనేది మంచిగా మగ్గాలండి. ముక్కలు పడితే అల్లం వెల్లిపాయ చాలా టేస్టీగా ఉంటుంది ముక్క అనేది. అందుకే అల్లం వెల్లిపాయ వేసిన తర్వాతనే ఉప్పు కారం అన్నీ వేద్దామని ఫస్ట్ అల్లం వెల్లిపాయ వేసి రెండు నిమిషాలు ఫ్రై చేసుకున్నాండి. చూడండి ఆయిల్లో మంచిగా మగ్గింది కదా. ఇప్పుడు దీంట్లో ఉప్పు మనకు టేస్ట్కు సరిపోయేటట్టు ఉప్పు వేసుకోవాలండి. కొద్దిగంత పసుపు, కారం, దీంట్లోనే మన ఇంట్లోనే పట్టి పెట్టుకున్న మసాలా కూడా వేస్తున్నాండి. చెక్క, లవంగాలు, విలాచీలు అన్నీ వేసి ధనియాలు వేసి దంచి పెట్టుకున్న మసాలా అండి. చూడండి ఇవి ఇప్పుడు ఏంది వాటర్ వేయొద్దండి, దీనికి అసలు వాటర్ అనేది వేయొద్దు, ఎందుకంటే నీసు వాసన వస్తుంది కాబట్టి అసలు నేను వాటర్ వేయకుండానే ఆయిల్లోనే నేను మగ్గ పెట్టుకుంటున్నాను. మీరు కూడా ఖచ్చితంగా వాటర్ ఏమి వేయకండి, ఎందుకంటే ఇది బుల్లికోళ్ళు కాబట్టి కొంచెం నీసు వాసన వస్తుంది. అందుకే ఆయిల్ వేసి ఆయిల్లో ఫ్రై చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మంచిగా మగ్గాలండి ఆయిల్లో. చూడండి మస్తు మగ్గింది కదా, రెడీ అయిపోయిందండి. చూడండి ముక్క అనేది కూడా గట్టిగా అయిపోయింది, ఎంత బాగా అయింది చూడండి. ఇలా ఫ్రై కావాలి ముక్కలు అనేది, ఫ్రై అయితేనే సూపర్ ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు చూడండి ఎలా వచ్చిందో, టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. ఎందుకంటే ఎప్పుడు ఫస్ట్ మా ఆయన తింటాడు, కానీ ఈరోజు మా ఆయన బయటికి వెళ్ళిండు కాబట్టి నేను తింటున్నాను ఫస్ట్. ఎలా వచ్చిందో టేస్ట్ చూస్తాను ఫస్ట్. సూపర్ ఉందండి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. అనేకులకి షేర్ చేయండి మా ఛానల్. తప్పకుండా మా ఛానల్ని ఆదరించండి.